జనగామ జిల్లాలో ఫుడ్ పాయిజన్ జరిగింది. జనగామ పట్టణ కేంద్రంలోని బాణాపురం abv జూనియర్ కళాశాల హాస్టల్లో ఉదయం టిఫిన్ చేసిన నలుగురు విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో అస్వస్థతకు గురయ్యారు. వెంటనే వీరిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. అయితే హాస్టల్లో నాణ్యమైన ఆహారం ఇవ్వకపోవడం వల్లే తాము అనారోగ్యానికి గురవుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోడా వేసిన ఫుడ్ పెడుతున్నారని ఆరోపించారు. ఇక ఈ ఘటనతో కాలేజీ యాజమాన్యంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వేల రూపాయల ఫీజులు దండుకుని సరైన ఆహారం పెట్టడం లేదని ఫైర్ అయ్యారు.
టిఫిన్ చేసిన తర్వాత మధ్యాహ్నం వరకు నీరసం ఎక్కుడు స్టార్ట్ అయింది. నీరసం ఎక్కిన తర్వాత అన్నం తినలే. ఒక టాబ్లెట్ ఇచ్చి సార్, ఒక టాబ్లెట్ వేసుకున్నాను. టాబ్లెట్ వేసుకున్న తర్వాత మా సాయంత్రం వరకు మంచిగా ఒక క్లాస్కి అటెండ్ అయినా. తర్వాత టీ తాగిన. టీ తాగిన తర్వాత పోయి పడుకున్నా. అట్లనే పడుకున్నా. ఈ నుంచి కింద వరకు తీపులు వేసుడు స్టార్ట్ అయింది. హెడేక్ మాత్రం ఘోరం. 15 మెంబర్స్ లోపే వచ్చింది. 15 మెంబర్స్ లోపే వచ్చింది. సార్ వాళ్ళు ఏమంటారు, సాయంత్రం దాకా చూసి జ్వరం తగ్గుతుంది నేను కూడా అనుకున్నాను. తర్వాత నా ఫ్రెండ్ నుంచి రోజు ఉంటున్నాడు పోయి మా మమ్మీ డాడీకి ఫోన్.
మన 5 o'clock సాయంత్రం అట్లా 15 మందికి అట్లా ఫీవర్ లెక్క వచ్చింది. ఇద్దరము అంటే తిమ్మిరి ఇట్లా చేతులు లెక్క వచ్చి కాళ్ళు పడిపోయినట్టు పోతుంటే సార్ నుండి హాస్పిటల్ పంపించిండు. పంపిస్తే గవర్నమెంట్ హాస్పిటల్ పోతే మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు 10 మెంబర్స్ దాకా హాస్టల్లో ఉన్నారు. 5 మెంబర్స్ దాకా ఇప్పుడు 3 మెంబర్స్ ఇంటికాడ పోయారు. ఇప్పుడు ఇద్దరం హాస్పిటల్లో ఉన్నాం. చేసాం మధ్యాహ్నం అన్నం తినలే. ఇక తిన మూమెంట్కే ఇట్లా వామిటింగ్ వచ్చినట్టు, ఇక ఫీవర్ మళ్ళీ ఫీవరు, దగ్గు, వామిటింగ్ అనేది అయింది.